Welcome to E S V News.
లోపల కూర్చోపో. మీ ఐదు మంది ఒకటేసారి పట్టు. ఆడొకరు ఆడొకరు కూర్చోద్దు.
నిజంగా మనకి ఉగాది, దసరా, సంక్రాంతి ఎలాగో మనకి నాలుగు సంవత్సరాల నుంచి.
ఓకే ప్రజెంట్ చేస్తున్నాము.
ఈ సంవత్సరం ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు కర్నూలు జిల్లాకు శాంక్షన్ అయ్యింది. ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు కర్నూలు జిల్లా. మరి ముఖ్యంగా చెప్పాలంటే మన మొత్తం అప్పు నలభై ఒక్క కోట్లు ఎమ్మిగనూరు ఏరియాకి, అంటే గోనెగండ్ల, నందవరం.
ఆయనకి తోడు ఉంటారని చెప్పి, ఒక చెల్లెలుగా, ఒక అక్కగా, ఒక తల్లిగా మీరందరూ ఉంటారని చెప్పి ఆయన్ని గౌరవిస్తూ ఆయనకు ఒక ఇంకొక అవకాశం ఇచ్చి మమ్మల్ని మమ్మల్ని మా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
నాలుగో విడత ఆసరా కార్యక్రమానికి నిన్న మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విలు- విడుదల చేశారు. మొత్తము రాష్ట్రం మొత్తము ఇరవై ఐదు లక్షల ఏడు వందల ఐదు గ్రూపులకు ఇచ్చారు. దీనికి మనకు కర్నూలులో ఎమ్మిగనూరు యుఎల్బికి సంబంధించి మనకు నలభై కోట్ల అరవై లక్షలు రిలీజ్ అయింది. కాబట్టి దీన్ని అంతా కూడా గత నాలుగు సంవత్సరాలుగా విడతల వారీగా ఇవ్వడం వల్ల నలభై కోట్లు అయింది. ఇదన్నీ మన మహిళలు వాళ్ళ జీవనోపాధులు మెరుగుపరచుకోవడానికి కూడా యూజ్ చేసుకుంటున్నారు. ప్రీవియస్గా ఇచ్చిన అప్పు అంతా కూడా మళ్ళీ ఇప్పుడు తిరిగి ఇవ్వడం జరిగింది. కనుక దీని ఈ ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఇవాళ ఎమ్మిగనూరు యుఎల్బిలో మనము చెన్నకేశవరెడ్డి సార్ ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మనము ఈ కార్యక్రమాన్ని నిర్ణయం జరిగింది. Thank you.